ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే మన వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు బాబా గారి సందేశం ఏంటంటే, ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇది నీ కోసం నేను రాసింది తల్లి, ఎవ్వరి వల్ల మార్చడం కుదరదు, విని నిర్ణయం తీసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనల్ని వెంటనే వినమంటున్నారు. ఆ సందేశం ఏంటి అని చెప్పి బాబాగారి మాటల్లోనే విందామా? నీ జీవితంలో జరిగేది అంతా ముందుగానే నిర్ణయించబడింది అని నేను చెప్పానుగా బిడ్డ. నువ్వుగా ఏదీ చేయడం లేదు. నువ్వు జరిగే మంచి చెడులకు ఆల్రెడీ నిర్ణయించబడింది తల్లి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతి దానికి దిగులు పడుతున్నావు. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇంత మనోవేదన అనేది జరుగుతూ ఉంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఇప్పుడు అంతా చెప్తాను విను. ముగింపు తెలుసుకుని ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం నీ పాపపుణ్యములు ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. సరే, ఇప్పుడు నీ వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, నీకెందుకు ఇంతమంది చెడు చేయాలని చూస్తున్నారు అంటే, ఇందులో సగం నీది అయితే నీ చెడు తలపెట్టాలని చూసేవారి కర్మలు నీ కర్మలన్నీ తుడిచేసి ఆ పాపాన్ని వాళ్ళు అంటించుకున్నారు తల్లి. కాబట్టి నీకు ఎవరైనా వ్యతిరేకంగా చెడు చేస్తే వాళ్లకు ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించేందుకు నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నారని అర్థం చేసుకో. ఇది అంతా నిజం. నీ జీవితంలో నేను రాసింది తల్లి. నీకు చెడును మాత్రమే రాసిన నేను నీకు కావాల్సిన తీపిని రాయకుండా ఉంటానా చెప్పు? చెడు చెప్పిన నేను నీకు కలిగే మంచి చెప్పకుండా ఉంటానా బిడ్డ? అడ్డంకుల్ని దాటి వచ్చి సంతోషం చెడు తిన్న తర్వాత తీపి కలిగే ఆనందం చాలా బాగుంటుందమ్మా. ఇది వరకు ఏం జరిగిందంటే, నా బిడ్డవైన నీకు నీ జీవితంలో జరిగే అన్నింటినీ ముందుగానే నీకు తెలియపరిచాను. ఏదైతే జరిపిస్తాననుకుంటున్నానో అది నీ జీవితంలో జరుగుతుంది అని తెలియజెప్పాను. నేను నీకు ఇచ్చింది ఈ మనిషి తట్టివేయాలని చూస్తున్నారు. ఈ మనుషులు సది పనులు ఆరంభించేశారమ్మా. ఇదంతా చూస్తూ ఉన్నాను తల్లి. ఎందుకంటే కర్మదోషాలు తొలగేంత వరకు నేనేమీ చెయ్యలేను బిడ్డ. మంచి చెడులను మనుషులకు బోధిస్తూ ఉంటాను. అది తెలుసుకున్న వాళ్ళు, అనుసరించి నడిచేవాళ్ళు మంచివాళ్ళు తల్లి. వీళ్ళందరూ ఆ దారిలో వెళ్తున్నారా లేదా అనేది ఈ సాయి పని. ఇది తప్పు ఒప్పు అని తెలుసుకుని మళ్ళీ అదే చేస్తూ ఉంటే నేను మాట మాటికి వచ్చి సర్దుబాటు చేయాలంటే కుదరదు కదా తల్లి.
కర్మదోషాలను తొలగించుకొని మంచిదారిలో నడిచే వాళ్లను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాను. ఇలా అందరి మనుషులలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారమ్మా. నా బిడ్డ అయిన నువ్వు మంచి దారిలో వెళ్ళాలా అనేది నా ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారమే ఇవన్నీ నీకు చెబుతున్నాను తల్లి. మంచి వాళ్ళకి చెడు చెయ్యటమే చెడ్డవాళ్ల పని. అదేలాగా నీలాగే కొంతమందికి మంచి వాళ్ళకి బాధింపు అనేది పెడుతూ ఉన్నారు తల్లి. సరే, దీనికంతా ముగింపు ఏంటి బాబా అని అడిగితే, ఎప్పుడు నువ్వు బాబా సాయి తండ్రి అని పిలిచావో అప్పుడే నీ సంకల్పం నెరవేర్చాలని నిర్ణయించుకున్నానమ్మా. అంటే నీకు ముగింపు శుభమవుతుంది అని చెప్పి అర్థం తల్లి. నేను ఎప్పుడూ నీకు చెప్పేలాగా నన్ను అంత సులువుగా కలవలేరు. ఎవరైతే నా మాటని ఆచరించి నా వాక్కుని గౌరవిస్తారో వాళ్లకు మాత్రమే నన్ను పూజించే అదృష్టం కలుగుతుందమ్మా. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడుకంతా అతి త్వరలో ఒక ముగింపు తీసుకొస్తాను. దాని తర్వాత నా పని ఆరంభించేస్తాను తల్లి. నీ జీవితంలో నీకు అద్భుతమైన సంఘటనలు నేను నీకు కల్పిస్తానమ్మా. నీకు మంచి జరిపించాలని నీతో ఈ విధంగా మాట్లాడుతూ నీకు మంచి మాటలు బోధిస్తూ ఉన్నాను తల్లి. ఎప్పుడైనా ఎలాగైనా నీతో మాట్లాడగలను. లేకుంటే వాళ్ళలానే నిన్ను కూడా చూస్తూ ఉండేవాడిని కదా. నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నీ సాయి తండ్రి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. ఆరుదులు చెప్పి నిన్ను ఓదారుస్తున్నాను. మంచి జరుగుతుంది కాబట్టి నీకింత గట్టిగా నా సాయి వాక్కుని నీకు వినిపిస్తున్నానమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. మంచి మాత్రమే జరుగుతుంది బిడ్డ. బిడ్డ, నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదు. అంతా నీకు విజయమే తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.